రజాక్ ఉన్నారు.
రజాక్, రజాక్ ఏంటి హనుమంత్ రెడ్డిని పిలుస్తున్నారా ఏంటి, ఏం జరుగుతుంది?
Sir good evening sir.
Good evening.
Sir yes sir S I S I T అధికారులు అయితే ఏపీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన వ్యవహారంలో సిట్ అధికారులు కానివ్వండి లేదా సిఐడి అధికారులు ఇద్దరు సమన్వయంతో అయితే చాలా స్పీడప్ గా అయితే దీనిపై అయితే కీలకమైన సమాచారాన్ని, కీలకమైన ఆధారాలు రాబట్టారు రాబట్టారు సార్. ఇందులో ముఖ్యమైన ఈడీ అధికారులు కూడా ఆల్రెడీ ఈడీ అధికారులు కూడా ఎంటర్ అయ్యారు. ఈడీ అధికారులు ఎంటర్ అయ్యి రాజ్ కేసీ రెడ్డి వాంగ్మూలం రికార్డు చేసేందుకు ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు, అనుమతి కోరారు. గౌరవ న్యాయస్థానం అయితే రాజ్ కేసీ రెడ్డికి సంబంధించిన ఏదైతే వాంగ్మూలం రికార్డు చేసేందుకు కానీ ఆయన వాంగ్మూలం తీసుకునే తీసుకునేందుకు కానీ ఈడీ అధికారులకు అయితే ఏసీబీ కోర్టు ఏసీబీ ప్రత్యేక న్యాయమూర్తి అయితే ఈడీ అధికారులకు అయితే పర్మిషన్ కూడా గ్రాంట్ చేసిన పరిస్థితి ఒక కోణం. రెండో కోణం ఏంటంటే సార్, ఇది ఆ హనుమంతరెడ్డి ఏదైతే గన్ను చూపించారో కేవలం హనుమంతరెడ్డి ఒక్కళ్ళే గన్ను చూపించిన సంఘటన కాదు సార్ ఇది. గత ఐదు సంవత్సరాల్లో లిక్కర్ మాఫియా ఏదైతే ఏర్పడిందో ఈ లిక్కర్ మాఫియాకి రాష్ట్ర వ్యాప్తంగానే ఉన్న ఏ కంపెనీ కానివ్వండి, దేశవ్యాప్తంగా ఉన్న ఏ లిక్కర్ కంపెనీ అయినా వీళ్ళకి సలాం కొట్టాల్సిందే, వీళ్ళ ముందు తల వంచాల్సిందే. లేక ఎవరైనా వీళ్ళకి సలాం కొట్టకపోయినా, వీళ్ళ ముందు తల వంచకపోయినా వాళ్ళని గన్ను పెట్టి బెదిరిస్తారు, లేకపోతే కత్తులు వేట కొడవలతో వాళ్ళని వేటాడిన సంఘటనలు కూడా చాలా కోపంలో ఉన్నాయని సంబంధిత సిట్ అధికారులు అయితే దర్యాప్తులో భాగంగా కీలకమైన సమాచారాన్ని కూడా సేకరించారు. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గత ఐదు సంవత్సరాలు లిక్కర్ ఏదైతే సరఫరా చేశారో మాక్సిమం లిక్కర్ కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ లిక్కర్ కంపెనీలన్నిటి లిక్కర్ మాఫియా హస్తగతం చేస్తుంది. నయానో భయానో భయపెట్టో బెదిరించో వేధింపులకు గురి చేసో ఇబ్బందులకు గురి చేసో లేకపోతే వాళ్ళకి ముడుపులు ఇచ్చే ఏదైతే పర్సంటేజ్ ఏదైతే పర్సంటేజ్ ఇష్టానుసారంగా పెంచేసి లేకపోతే లిక్కర్ రేట్స్ ఏదైతే ఉంటాయో ఈ రేట్లు కూడా ఎంత కమ్మాలి అనేది కూడా లిక్కర్ మాఫియా డిసైడ్ చేసింది. ఇందులో ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లిక్కర్ కంపెనీలు మాక్సిమం ఎయిటీ పర్సెంట్ లిక్కర్ కంపెనీలన్నీ మద్యం మాఫియా హస్తగతం చేసుకుని మద్యం మాఫియా నడిపించింది. ఈ లిక్కర్ కుంభకోణంలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే సార్, గత ఐదు సంవత్సరాలు కూడా అన్ని మద్యం కంపెనీలు వీళ్ళ చేతుల్లో ఉన్నాయి. మద్యం తయారు చేసేది వీళ్ళు, మద్యం కంపెనీలు వీళ్ళే, మద్యం సప్లై చేసేది వీళ్ళు, మద్యం డీలర్స్ వీళ్ళు. అలాగే ఏదైతే మద్యం దుకాణాలు ఏదైతే ఉందో మద్యం దుకాణాలు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపింది. రాష్ట్ర ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపింది. మద్యం మాఫియా ఏదైతే ఉందో మద్యాన్ని అయితే మద్యం మాఫియా ఈ మద్యం దుకాణాల్లో మద్యం సప్లై చేస్తారు. అది ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద కేసులు సప్లై చేస్తే కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే అధికారికంగా పెడతారు, ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ అనధికారికంగా పెట్టి మద్యం అయితే సప్లై చేశారు. ఈ మద్యం మాఫియా ఏదైతే ఉందో గత గత ఐదు సంవత్సరాల్లో చాలా భారీ స్థాయిలో సార్ అవినీతి అక్రమాలకైతే పాల్పడింది.
Right,
ఓవరాల్ గా మనం చూసుకుంటే సంబంధిత సిట్ అధికారులు ఏదైతే ఉన్నారో ఈ మద్యం మాఫియాకి సంబంధించి కీలకమైన సమాచారాన్ని సేకరించారు sir.
okay okay right Razak, right.